Deputy C M Pawan Kalyan చిన్న కుమారుడు మార్క్ శంకర్ సింగపూర్లో చోటు చేసుకున్న అగ్ని ప్రమాదంలో చిక్కుకున్నారు. మార్క్ శంకర్ చదువుకుంటున్న స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో చేతులు, కాళ్లకు గాయాలయ్యాయి. అదేవిధంగా ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్లిపోవడంతో ఇబ్బందులకు లోనయ్యాడు. మార్క్ శంకర్ను ప్రస్తుతం ఆసుపత్రి తరలించి వైద్యం అందిస్తున్నారు. అల్లూరి జిల్లా పర్యటనలో ఉన్న పవన్ పర్యటన తర్వాత సింగపూర్ వెళ్లనున్నారు. విశాఖ నుంచి సింగపూర్కు వెళ్లేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా A P deputy input editor Vasu join అవుతున్నారు. వాసు, ప్రస్తుతం విశాఖ పర్యటనలో ఉన్న పవన్ కళ్యాణ్ ఏ టైంకి సింగపూర్కు వెళ్లేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి? ప్రస్తుతం మార్క్ శంకర్ పరిస్థితి ఏ విధంగా ఉన్నట్టుగా అధికారులకు ఇన్ఫర్మేషన్ వస్తుందో, ఏం చెప్తున్నారు?
సతీష్, ఇప్పుడే పవన్ కళ్యాణ్ మనం అరకు రైల్వే గెస్ట్ హౌస్లో బస చేశారైనా ఇక్కడ నుంచి ఇప్పుడే బయలుదేరడం జరిగింది. ఆ కురుడి గ్రామంలో ఆ గ్రామస్తులో రచ్చబండ ఉంది, గిరిజన గ్రామాల ప్రజలతో రచ్చబండ ఉంది. ఆ రచ్చబండకి క్యాన్సిల్ చేసుకుని కూడా వెళ్ళిపోమని అధికారులు చెప్పినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ అయితే ఆ రచ్చబండ గిరిజనులకి మాట ఇచ్చాను, నేను నిన్న నేను వస్తానని చెప్పాను, మాట ఇచ్చాను, వాళ్ళని కలిసి వాళ్ళ సమస్యలు తెలుసుకుని నేను వెళతాను తప్ప నేను ఇప్పుడు వెళ్ళని చెప్పారు. అదేవిధంగా ఆ వంతెన ప్రారంభోత్సవం కానీ చిన్న చిన్న కార్యక్రమాలు ఆ కార్యక్రమాలను కూడా చూసుకుని నేను బయలుదేరుతున్నారు. అధికారులకు ఇచ్చిన సమాచారం మేరకు ఆయనకి వాళ్ళ అబ్బాయికి కాళ్ళు చేతులు కాలిపోవడంతో పాటు ఊపిరితిత్తులోకి కొంత ఈ పొగ వెళ్ళిపోవడం వల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఆయన ఇబ్బంది పడే పరిస్థితి ఉంది అక్కడ. త్వరగా వెళ్ళాలని కూడా వీళ్ళందరూ రిక్వెస్ట్ చేసినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ అయితే ఇక్కడ కార్యక్రమాలు చూసుకుని గిరిజనులతో మమేకమై గిరిజనులతో ముఖాముఖి నిర్వహించిన అనంతరమే ఆ రచ్చబండ తర్వాత వెళ్తానని కరాఖండి చెప్పడం జరిగింది. ఆయన చెప్పినట్టుగానే ఇప్పుడు జస్ట్ ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఐదు కిలోమీటర్ దగ్గరలో ఉన్నటువంటి ఆ కురుడి గ్రామానికి బయలుదేరి వెళ్ళిపోయారు. మరి కాసేపట్లో కురుడి గ్రామ గ్రామస్తులు కూడా ఆయన ముఖాముఖిగా మాట్లాడుతున్నారు, వాళ్ళతో కూడా చర్చించున్నారు. ఈ ఈ దీని తర్వాత ఇక్కడ దగ్గరలోనే సొంకరమేటలో ఒక చర్చ్, ఒక మన చెక్క వంతెన ఉంది. ఆ వంతెన కూడా ప్రారంభిస్తారు. ప్రారంభించిన అనంతరం కూడా ఆయన మొత్తం అక్కడికి అక్కడ నుంచి వైజాగ్ బయలుదేరిపోతారు. వైజాగ్లో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా రద్దు అయిపోయే అవకాశం ఉంది. మొత్తం కూడా కార్యక్రమాలు రద్దు చేసుకుని ఆయన అక్కడ నుంచి వైజాగ్ ఎయిర్పోర్ట్ నుంచే మొత్తం సింగపూర్ వెళ్ళిపోయేందుకు ఏర్పాటు చేసుకున్నారు. సింగపూర్ వెళ్ళిపోతారు. ఎందుకంటే ఆయనకు ఆయన సమాచారం ఉదయం తెలిసినప్పటి నుంచి కూడా కాస్త ఆందోళనగానే ఉన్నారు. అయినప్పుడు కూడా ఎక్కడా కూడా ఆ కార్యక్రమాలు రద్దు చేసుకోవడానికి ఇష్టపడలేదు. కానీ విశాఖలో ఏర్పాటు చేసినటువంటి జూలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాలు రద్దు చేసుకుని ఆయన సింగపూర్ డైరెక్ట్గా వెళ్ళిపోవటానికి విశాఖపట్నం నుంచి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. సింగ సింగపూర్ డైరెక్ట్ సంఘటన జరిగినటువంటి అబ్బాయిని చూసేందుకైతే వెళ్ళబోతున్నారు. ఏదేమైనప్పుడు కూడా పవన్ కళ్యాణ్ నిబద్ధత మనం అర్థం చేసుకోవచ్చు. ఇంత ప్రమాదం జరిగిందని చెప్పినప్పుడు కూడా తన కుమారు పరిస్థితి ఇలా ఉందని చెప్పినప్పుడు కూడా గిరిజనులతో మమేకమై గిరిజనులు ముఖాముఖి చేసుకున్న తర్వాత రచ్చబండ తర్వాత నేను వెళ్తానని చెప్తున్నారు తప్ప ఆయన ఇమీడియట్గా బయలుదేరి వెళ్ళలేదు. అయితే విశాఖలో మధ్యాహ్నం పదకొండు పన్నెండు గంటల నుంచి జూలో సందర్శన, జూలోనే ఏకో టూరిజంపై కార్యక్రమాలు ఏర్పాటు చేసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అధికారులు కూడా పిలిపించుకోవడం జరిగింది. టూరిజం అధికారులు కూడా మొత్తం ఇప్పటికే వచ్చి ఉన్నారు. మధ్యాహ్నం నుంచి ఆయన కార్యక్రమం అంతా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఐదు గంటల వరకు కూడా సమీక్షలు పెట్టుకున్నారు. ఏకో టూరిజం ఏ విధంగా అభివృద్ధి చేయాలి అనే అంశంపై సమీక్షలు పెట్టుకున్నారు. ఈ సమీక్షలన్నీ కూడా రద్దు చేసుకుని పవన్ కళ్యాణ్ ఇప్పుడు డైరెక్ట్ సింగపూర్ వెళ్ళేందుకైతే ఏర్పాటు చేసుకుంటున్నారు. మొత్తానికి పవన్ కళ్యాణ్ విశాఖ టూర్ పూర్తిగా రద్దయిందని చెప్పొచ్చు. రేపు రే ఇవాళ సాయంత్రం ఐదు గంటల దాకా విశాఖలో ఉన్నప్పుడు కూడా ఎల్లుండి కూడా కొన్ని కార్యక్రమాలు ప్లాన్ చేసుకునే విధంగా విశాఖలో ఆయన ముందుగా రావడం జరిగింది. కానీ ఈ విషయం తెలియగానే ఇక్కడ ఉన్నటువంటి ఈ గిరిజనులతో కలిసి లేకపోతే వీళ్ళందరూ సుంకరమెట్టలో ఉన్నటువంటి బ్రిడ్జిని ప్రారంభించి నేరుగా విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవడానికి సిద్ధమవుతున్నారు. మొత్తం ఈ కార్యక్రమం రద్దు చేసుకోవడం పట్ల జూ జూ అధికారులు అక్కడ కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. మొత్తానికి పవన్ కళ్యాణ్ అయితే మరి కాసేపట్లో ఈ రెండు కార్యక్రమాలు చూసుకుని మరి గంట గంటన్నరలో నేరుగా విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తారు. సతీష్,
డెఫినెట్గా వాసు, అంటే మీరు చెప్పినట్టుగా అంటే నిబద్ధత అంటే ఏంటో ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తోంది. అక్కడ కుమారుడి పరిస్థితి బాగోలేదని తెలిసినప్పటికీ గిరిజనులు నా కోసం వెయిట్ చేస్తున్నారు అంటే గిరిజనులు ఆల్రెడీ గిరిజనులు పదే పదే మనం చెప్పడం చూస్తున్నాం. ఇప్పటివరకు ఏ నాయకుడు మా ప్రాంతాలకు రాలేదు, ఏదో ఎన్నికలప్పుడు రావటం, ఓట్ల కోసం అడగటం, వెళ్ళడం తప్పించి ఇంకా ఎప్పుడు కూడా మాకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు. కానీ మొట్టమొదటిసారిగా ఒక డిప్యూటీ సీఎం హోదాలు పవన్ కళ్యాణ్ గతంలో పర్యటనలు ఇచ్చినప్పుడే చాలామంది ముఖంగా మీడియా ముఖంగా వచ్చి చెప్పడం మనం చూస్తాం. ఇప్పుడు కూడా ఎంత ఆనందాలుగా వాళ్ళు ఉన్నారో చెప్తున్నాం, చూస్తున్నాం. సో ఇదే నేపథ్యంలో ఈయన వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కార్యక్రమాలు పూర్తయిన తర్వాత విశాఖ పర్యటన రద్దు చేస్తున్నారు తప్పించి అక్కడ పర్యటన ఏది రద్దు చేసుకోలేదు. అంటే ముందుగానే ఆయన చెప్పడం కూడా విశాఖలో ఇంకా మూడు రోజుల పాటు ఉంటాను, స్టీల్ ప్లాంట్ సందర్శిస్తాను, చాలా రకాలుగానే షెడ్యూల్ ప్లాన్ చేస్తున్నారు, మరో మూడు రోజులు ఇక్కడే ఉంటారని. కానీ అనుకోని సంఘటనతో ఇప్పుడు వెళ్లాల్సి వస్తుంది. అంటే సింగపూర్కి జనరల్గా అంటే ఏ టైంకి అక్కడ దానికి ఆ షెడ్యూల్కి సంబంధించి ఏమైనా క్లారిటీ ఇస్తున్నారు అధికారులు, అంటే ఏ టైంకి వెళ్ళొచ్చు అనేది?
వాస్తవానికి విశాఖ నుంచి సాయంత్రం సింగపూర్కు నేరుగా ఫ్లైట్ ఉంది. మా కాకపోతే స్పెషల్ ఫ్లైటా లేకపోతే ఏంటనేది మరి కాసేపట్లో స్పష్ట స్పష్టత వచ్చే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ అయితే మనం చూడొచ్చు, నిన్న గిరిజనులు ప్రాంతానికి ఎవరో వెళ్ళని ప్రాంతానికి కూడా వెళ్ళి రోడ్డును శంకుస్థాపన చేయటం, అదేవిధంగా డుమ్రిగూడ డుమ్రిగూడ మండలం అంటే మావోయిస్ట్ ప్రభావిత ప్రాంతం, చాలాసార్లు గతంలో కూడా అనేక ఇన్సిడెంట్లు జరిగినాయి. ఇంతవరకు అక్కడికి ఒక మంత్రి కూడా వెళ్ళలేదు. ఈ మంత్రి కూడా వెళ్ళిన ప్రాంతానికి ఆయన వెళ్ళి గిరిజనుల పట్ల ఆయనకున్న ఒక ప్రేమను చూపించారు. గతంలో ఇచ్చిన మాటని నిలబెట్టుకునే విధంగా ఈ రోడ్లు కూడా శంకుస్థాపన చేశారు. ఈరోజు కూడా ఆయన ఇప్పటికిప్పుడు వెళ్ళిపోవాలి. వాస్తవానికి ప్రభు ఒక కుటుంబ సభ్యుడికి తన కొడుక్కి ఇలా జరిగిందంటే ఎంత గొప్ప నాయకుడైనా సరే వెళ్ళిపోవాలి. కానీ ఆయనకున్న నిబద్ధత, గిరిజనుల పట్ల ఉన్నట్టే ప్రేమ, ఆ అన్ని దృష్టిలో పెట్టుకుని నేను వాళ్ళకి మాట ఇచ్చాను, మాట ప్రభుత్వం అధికారులకు రాకముందు ఇచ్చిన మాట ప్రకారం నిన్న రోడ్లు శంకుస్థాపన చేశారు, మిగిలిన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ఇవాళ నిన్న వాళ్ళందరూ కలిసి మా అయ్యా మా గ్రామానికి రండి, మా సమస్యలు చూడండి, ఆ గతంలో మీరు పర్యటన వచ్చినప్పుడు పాదయాత్రకు వచ్చినప్పుడు మా విలేజ్కి వచ్చారు, మీరు మళ్ళీ మా విలేజ్కి రండి, మా గ్రామానికి రండి అని వాళ్ళందరూ రిక్వెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలోనే వాళ్ళందరూ కూడా మళ్ళీ పిలవడంతో ఇవాళ వెళ్లేందుకు సిద్ధమయ్యారు. వాళ్ళందరూ కూడా ఉదయం నుంచి సంబరాలు చేసుకుంటున్నారు. కురిడి గ్రామంలో మనం మన మన ప్రతినిధులు కూడా అక్కడ నుంచి విజువల్స్ కూడా పంపించారు, చూడొచ్చు. దింసా నృత్యము, ఆ సాంప్రదాయ నృత్యాలతో వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ మా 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 గ్రామానికి వస్తున్నారు, మా గిరిజన గ్రామానికి వస్తున్నాడని వాళ్ళందరూ కూడా ఎంతో ఆనందపడుతూ సంబరాలు చేసుకుంటున్నారు. ఈ సంబరాలు చేసుకుంటున్న పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ వాళ్ళని హర్ట్ చేసి లేకపోతే వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళని బాధ పెట్టి వెళ్ళటం ఇష్టం లేక ఆ గ్రామాన్ని సందర్శించి వాళ్ళని సంతోషపెట్టి ఈ నిన్న లోపల ఎంత బాధ ఉన్నప్పుడు కూడా ఆ గ్రామంలో గిరిజనుల్ని ఆనందింపచేసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సమస్యలు తెలుసుకుని అప్పుడు కానీ బయలుదేరనన్నారు. మరి మరి కాసేపట్లో అయితే అక్కడ వాళ్ళతో మమేకమై వాళ్ళతో మాట్లాడిన అనంతరం కూడా మరి ఇక్కడ టూరిజం సంబంధించి బ్రిడ్జ్ కూడా ప్రారంభించాలి. ఆ బ్రిడ్జ్ కూడా ప్రారంభించి వెళ్తారు, ఇక్కడ కార్యక్రమం పూర్తి చేసుకుని వెళ్తారని Janasena శ్రేణులు అయితే చెప్తున్నాయి. మరి ఈ కార్యక్రమాల అనంతరం కూడా విశాఖ వెళ్తారు. విశాఖ నుంచి ఒక స్పెషల్ ఫ్లైట్ మరి ఏర్పాటు చేసుకుంటున్నారా, లేకపోతే సాయంత్రం ఫ్లైట్ ఉంది డైరెక్ట్గా నేరుగా ఆ సింగపూర్కి వెళ్ళటానికి, మరి ఏంటి అనేది మరి కాసేపట్లో అధికారికంగా వచ్చే అవకాశం ఉంది. సతీష్,
అంటే జనరల్గా అంటే ఇప్పుడు ఏం చెప్తున్నారంటే సింగపూర్లో మార్క్ శంకర్కి అసలు గాయాలకు సంబంధించి స్కూల్లో అగ్ని ప్రమాదం అని చెప్తున్నారు. ఎప్పుడు జరిగింది, అసలు ఎలా జరిగింది, ప్రస్తుతం ఆయన కండిషన్ ఏంటి ఏంటనేది ఏమైనా అధికారులకు ఇన్ఫర్మేషన్ వస్తుందా? ఎక్కడ ఏమైనా చెప్పగలుగుతున్నారా వాసు?
ఇక్కడ ఎవరికి ఎటువంటి సమాచారం లేదు. మనకు తెలిసిన సమాచారాన్ని మనం కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులకైతే చేరవేయడం జరిగింది. వాళ్ళు కూడా ఉదయమే పవన్ కళ్యాణ్ గారు తెలియడం జరిగింది. పవన్ కళ్యాణ్ తెలిసిన అనంతరం కూడా ఆయన చాలా ఆందోళనకు గురయ్యారు. అయినప్పుడు కూడా కొంతమంది ఎమ్మెల్యేలు వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు కానీ, యలమంచిలి ఎమ్మెల్యే సుందర విజయ్ కుమార్ గారు వీళ్ళందరూ కూడా రావడం జరిగింది ఆయనతో మాట్లాడేందుకు. యథాతథంగా ఆయన ఎటువంటి మార్పు లేకుండా వాళ్ళతో చర్చించడం, వాళ్ళతో మాట్లాడటం, ఇక్కడ ఏ ఏ విధంగా చేస్తే బాగుంటుందంటే సామాన్యమైన ఏ ఎటువంటి ఆందోళన బయటపడకుండా ఆయన ఉదయం నుంచి కూడా ఆ ఎమ్మెల్యేలతోనైతే, వచ్చినటువంటి నాయకులతోనైతే, లేకపోతే ఇతర టూరిజం నాయకులతో అయితే ఇక్కడ చర్చించడం జరిగింది. అంతా సాయం జరిగింది. అంతేకాక మనం ఇప్పుడు జస్ట్ ఒక పది నిమిషాల క్రితమే బయటకు వచ్చారైనా పది నిమిషాల క్రితం వెళుతూ కూడా ఇక్కడ వినతిపత్రాలు ఇచ్చేందుకు భారీగా జనం ఉన్నప్పుడు కూడా మళ్ళీ ఆయన కారు దిగి కాన్వాయ్ ఆపి మొత్తం వాళ్ళ వాళ్ళతో వినతిపత్రాలు తీసుకుని వాళ్ళు వాలంటీర్లు పనిచేస్తున్నారు, వాలంటీర్ల సమస్యను రద్దు చేస్తుంది, మమ్మల్ని మాకు ఏదో ఒక దారి చూపండి అంటే వాళ్ళ దగ్గర వినతిపత్రం తీసుకుని మళ్ళీ వాళ్ళకి హామీ ఇచ్చారు. మీరందరూ గిరిజనులు దాదాపు ఐదు వేల మంది మొత్తం రోడ్డు మీద పడిపోయాం, మమ్మల్ని ఆదుకోండి అంటే ఏదో విధంగా ఆదుకుంటారని మళ్ళీ వాళ్ళకి హామీ ఇచ్చి కురుడి గ్రామం వెళ్ళటం జరిగింది. మొత్తానికి మరి ఈ కార్యక్రమాల అనంతరం కూడా విశాఖ చేరుకుంటారు. విశాఖలో మరి అక్కడ ఎయిర్పోర్ట్ డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయేందుకు ఏర్పాట్లు చేస్తున్నారని అధికారులు చెప్తున్నారు. మరి వాళ్ళ అబ్బాయి పరిస్థితి అయితే సీరియస్ కానప్పుడు కూడా కొంచెం కాళ్ళు చేతులు కాలటంతో పాటు ఊపిరితిత్తులోకి పొగ వెళ్ళటం, అంటే అగ్ని ప్రమాదం జరిగింది ఆయన చదువుకున్న ప్రాంతంలో. అగ్ని ప్రమాదం జరగటం వల్ల మొత్తం కూడా అక్కడ అంతా కూడా రిస్క్ చేసి అందరిని కాపాడినప్పుడు కూడా కొంత పొగ పొగ వెళ్ళటం వల్ల ఇబ్బంది అయింది అని చెప్తున్నారు. ఆయన అబ్బాయికి కాళ్ళు చేతులు కూడా కాలని అని చెప్తున్నారు. దీంతో పవన్ కళ్యాణ్ విశాఖ టూర్ని రద్దు చేసుకుని హుటాహుటిన సింగపూర్ ఎందుకైతే ఏర్పాట్లు చేసుకుంటున్నారు. సతీష్,
అంటే ఖచ్చితంగా వాసు, అంటే ఇప్పుడు ప్రస్తుతం అంటే ఒక వంతెన కూడా ప్రారంభమిస్తా వీరు ప్రారంభిస్తారని చెప్పారు. ఇప్పుడు కుడి గ్రామంలో ఎంతసేపు ఉండే అవకాశం ఉంది? అక్కడ జనరల్గా యాక్చువల్ షెడ్యూల్ ఏంటి, ఇప్పుడు ఈ రోజు ఏమన్నా చేంజ్ చేసిన షెడ్యూల్ ఏంటి?
వాస్తవానికి కురుడి గ్రామం వెళ్ళే షెడ్యూల్ షెడ్యూల్లో లేదు, అధికారిక షెడ్యూల్లో లేదు. ఆయన మొత్తం చెక్క వంతెన ప్రారంభించేసి డైరెక్ట్ నేరుగా జూ జూకి వెళ్ళిపోవాలి. జూ ప్రాంగణంలో ఏర్పాటు చేసినట్టు అధికారుల సమీక్షలో పాల్గొవాలి. సాయంత్రం వరకు కూడా అధికారుల సమీక్షలో పాల్గొవాలి వాస్తవానికి. కానీ ఇప్పుడు మారినటువంటి ప్రోగ్రాం ప్రకారం ఆయన రాత్రి కొంతమంది గిరిజనులు రావడం జరిగింది. గిరిజనులు కూడా గతంలో మీరు మా ప్రాంతానికి వచ్చారు, ఇప్పుడు మా ప్రాంతానికి రండి అని ఆయన్ని ఆహ్వానించడం జరిగింది. దీంతో ఆయన నిన్న వెళ్ళినట్టు పెదపాడు విలేజ్ కూడా గతంలో ఆయన పాదయాత్ర చేసిన సమయంలో వాళ్ళకు కూడా వెళ్ళటం జరిగింది. ఇప్పుడు కూడా ఈ గ్రామానికి కూడా వెళ్ళటం జరిగింది. మరి అక్కడ మా గిరిజనులతో రచ్చబండ కార్యక్రమం ప్రకటించడం జరిగింది. మరి రచ్చబండ కార్యక్రమంలో పాల్గొని గంట గంటన్నరలో ఆయన ఆ కార్యక్రమం ముగించుకుని ఇక్కడ నుంచి బయలుదేరే అవకాశం ఉంది. దీనికి సంబంధించి అధికారులకు కానీ వీళ్ళకి కానీ ఎటువంటి సమాచారం ఆయన కూడా చెప్పలేదు. ఇప్పుడు ఆ గ్రామంలో మొత్తం పర్యటన ముగించిన అనంతరం కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి టూరిజం, ఏకో టూరిజం అభివృద్ధిలో భాగంగా ఏర్పాటు చేసినటువంటి చెక్క వంతెన, సుంకరమెట్ల ఏర్పాటు చేసిన చెక్క చెక్క వంతుని చెక్క వంతుని ప్రారంభిస్తే ఆ కార్యక్రమంలో పాల్గొనే వెళ్తారు తప్ప ఈ ముందుగా ఇచ్చినటువంటి షెడ్యూల్లో ఇక్కడ ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం అది ఒకటే ఉన్నప్పుడు కూడా నిన్న గిరిజనులు గ్రామాలు వచ్చి ప్రజలంతా కోరటం వల్ల వాళ్ళ అభిష్టం మేరకు వాళ్ళ కోరిక మేరకు ఆయన ఇప్పుడు రచ్చబండలోకి వెళ్ళటం జరిగింది. ఆ రచ్చబండలో కూడా వాళ్ళతో చాలాసేపు చర్చించే అవకాశం ఉంది. వాళ్ళందరూ కూడా ఆ పవన్ కళ్యాణ్ వస్తున్నారని చాలా ఆనందపడే పరిస్థితి అయితే కనబడుతుంది. వాళ్ళు కూడా వాళ్ళ సమస్యల్ని, గిరిజన సమస్యల్ని చెప్పుకునే అవకాశం అయితే ఉంది. మొత్తానికి పవన్ కళ్యాణ్ అయితే అర్ధంతరంగా ఈ విశాఖ టూర్ను రద్దు చేసుకుని మొత్తానికి బయలుదేరబోతున్నారు. దానికి తగ్గట్టు అధికారులు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. విశాఖ ఎయిర్పోర్ట్లో కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. మరి స్పెషల్ ఫ్లైట్ ఏమైనా ఏర్పాటు చేసుకుని హుటాహుటిన వెళ్తారా, లేకపోతే ఇక్కడ నుంచి రావటానికి ఒక రెండు గంటలు పడుతుంది, వెళ్ళటానికి ఒక రెండు గంటలు పడుతుంది, నాలుగు గంటలు పడుతుంది, మధ్యాహ్నం రెండు అయిపోతుంది. మాకు రెండు గంటలు ఆయన వెయిట్ చేస్తారా, లేకపోతే ఏదైనా హైదరాబాద్ నుంచి ఏమైనా ఆల్టర్నేటివ్ ఏమైనా ప్లాన్ చేసుకుంటారా అనేది మొత్తం ఇతిమిద్దంగా ఇంతవరకు తెలియనప్పుడు కూడా అధికారికంగా కాసేపట్లో తెలిసే అవకాశం ఉంది. ఏమైనా మనం ఒక్కసారి పవన్ కళ్యాణ్ చూసుకుంటే, ఆయన నిబద్ధతను చూసుకుంటే, ఎంత ప్రమాదం జరిగినా వాళ్ళ కొడుకు పరిస్థితి ఇలా ఉందని తెలిసినప్పుడు కూడా నేను ఈ కార్యక్రమాలు పాల్గొని వెళ్తానని చెప్పడం పట్ల ఇక్కడ గిరిజనులు అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఆయన ఇప్పటికే గిరిజన దత్తపుత్రుడు అంటున్నారు గిరిజనులు. ఆయనకి ఇప్పుడు కాదు, ఎప్పుడో పాదయాత్ర, ఉత్తరాంధ్ర పాదయాత్ర చేసినప్పటి నుంచి కూడా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి గిరిజనుల మీద ఒక ప్రత్యేకమైన అభిమానం. ఎందుకంటే గిరిజనులు ఎవరిని నమ్మరు, నమ్మారంటే ప్రాణం ఇచ్చేస్తారు. అలాగా ఈరోజు పవన్ కళ్యాణ్ పూర్తిగా నమ్మారు, ఆ గిరిజనులు అందరూ కూడా పూర్తిగా నమ్మారు. అందుకనే వాళ్ళు ఏం కోరినా, వాళ్ళ సమస్యలు ఏమున్నా పవన్ కళ్యాణ్ తీర్చేందుకు సిద్ధమవుతున్నారు. అందులో భాగంగానే వాళ్ళ కష్టాలు సుఖాలు తెలుసుకునేందుకు పవన్ కళ్యాణ్ ఆ కురుడి గ్రామం అయితే వెళ్ళారు. ఆ గ్రామంలో సమస్యలు తెలుసుకున్న అనంతరం మాత్రమే ఈయన ఇక్కడ నుంచి బయలుదేరే అవకాశం ఉంది. సతీష్.
ఖచ్చితంగా వాసు, ఎందుకంటే మీరు చెప్పినట్టుగా ఇప్పుడు వీడియోలు కాదు, అప్పుడు వీడియోలు వైరల్ అవ్వడం కూడా చూస్తాం మనం. అప్పుడు ఎప్పుడైతే ఆయన పాదయాత్ర చేస్తారో గిరిజన గ్రామాల్లో Janasena అధినేతగా ఉన్నప్పుడు అప్పుడు కూడా చాలామంది పెద్దవాళ్ళు ఇప్పటి వరకు అసలు ఏ నాయకులు మా దగ్గరికి రాలేదు, మీరు ఇంత దూరం నడిచి వచ్చి మా కోసం అడుగుతున్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు అధికారంలోకి రావాలి, మాకు చేసినా చేయకపోయిన తర్వాత మీరు అధికారంలో మేము కోరుకుంటున్నాం, ఖచ్చితంగా ఈయన వస్తే మాకు చేస్తారని నమ్మకం ఉందని అప్పుడు చెప్పిన వీడియోలు ఎంత వైరల్ అయ్యాయి మనం చూస్తాం రీసెంట్గా గిరిజన గ్రామాలకు సందర్శించినప్పుడు. ఖచ్చితంగా వాళ్ళ ఆశీర్వాదాలు ఆయనకుంటే డెఫినెట్గా ఆయన ఆయన వాళ్ళ నమ్మకం కావచ్చు, వాళ్ళ ప్రేమ కావచ్చు, ఎప్పటికీ ఉంటుంది. అదే ప్రేమ ఈయన కూడా చూ పవన్ కళ్యాణ్ కూడా చూపిస్తారు. ఎందుకంటే ఒక చిన్న మాటతో ఆయన వెళ్ళకుండా అక్కడ పనులు చేయించవచ్చు, కానీ అధికారికంగా ఒక హోదాలో ఉన్నప్పటికీ ఆయనే స్వయంగా వెళ్ళి వారితో ముచ్చటించి అంతసేపు వారితో కూర్చుని ఒక ఆ నాయకుడు మాట్లాడడం అంటే చిన్న విషయం కాదు. ఖచ్చితంగా ఆ గిరిజనులు ఇంకా అంటే ఈ రోజు జరిగిన దానికి సంబంధించి ఇంకా వాళ్ళు ఎంత బాధపడుతున్నారో ఇంకా మనం గిరిజనులు కాసేపట్లో వాళ్ళు స్వయంగా మనకి మీడియా ముఖంగా చెప్పే అవకాశం కూడా ఉంటుంది. ఇంకా అంటే అక్కడ ప్రజెంట్ అక్కడ మీరున్న లొకేషన్లో ఎలా ఉంది సిచ్యువేషన్, ఎలా ఉంది అక్కడ గిరిజనులు అయితే ఏమైనా మాట్లాడారా?
ఇక్కడ నుంచి అందరూ కూడా కురుడి గ్రామానికి వెళ్ళిపోవడం జరిగింది. పవన్ పవన్ కళ్యాణ్ కాన్వాయ్తో పాటు నాయకులు అయితే గిరిజనులు అయితే అందరూ కూడా ఇక్కడ ఎవరు లేరు. ఆయన చాలా ఇంపార్టెంట్ విషయం చెప్పారు నిన్న. మనం ఉన్నటువంటి అరకు ప్రాంతం కానీ లేదా పాడేరు కానీ కూటమి గెలవలేదు, Janasena అభ్యర్థులు గెలిచారు. నిన్న ఆయన స్పీచ్లో కూడా అదే చెప్పారు, మీరు నాకు ఓట్లు వేయకపోయినా నేను మీ అభివృద్ధి ఆకాంక్షిస్తున్నాను, మీ మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాను అని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈయన పాదయాత్ర అప్పుడు ఈయన పాదయాత్ర చేసినప్పుడు మొత్తం చాలామంది గిరిజనులు తాగునీటి సమస్యలు, పౌష్టికాహారం లోపము, సరైన ఇల్లు లేకపోవడము, మెయిన్ రహదారులు లేకపోవడం, డోలీ సమస్య దాదాపు నాలుగు దశాబ్దాలుగా అనుభవిస్తున్నారు. ఈ నాలుగు దశాబ్దాలుగా డోలీ సమస్యతో కొన్ని వందల మంది చచ్చిపోయి ఉంటారు. కొన్ని వందల మంది గర్భిణీలు ఆ పిల్లల్ని వదిలేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే అర్ధరాత్రి గర్భిణీ నొప్పులు వచ్చినా లేకపోతే ఏ ఏ ప్రాబ్లం వచ్చినా సరే వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి. వాళ్ళ సమస్యను తీర్చాలంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ రహదారులు ఏర్పాటు చేయాలి, డోలి మోతకి స్వస్తి పలకాలని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఆయన ప్రభుత్వం వచ్చే ముందు కూడా మీ డోలి మోతకి నేను స్వస్తి పలుకుతానని చెప్పారు. అధికారంలోకి వచ్చా కూడా ఆయన మాట నిలబెట్టుకుని దాదాపు వెయ్యి కిలోమీటర్ల మేర ఏజెన్సీ ప్రాంతంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అడవి తల్లి బాట అనే పథకాన్ని ప్రారంభించి దాదాపు రెండు వందల ఆరు రోడ్లకి ఆయన శాంక్షన్ చేస్తే ఒక నూట అరవై ఏడు రోడ్లు కేవలం అల్లూరి సీతారామరాజు జిల్లాకి మాత్రమే శాంక్షన్ చేశారు. అంటే గిరిజనుల పట్ల ఆయన ఇచ్చినటువంటి మాట పట్ల ఎంత నిబద్ధతతో మనకు అర్థమవుతుంది. నిన్న కూడా ఆయన చెప్పడం జరిగింది, మీకు ఇచ్చిన మాట ప్రకారం నేను రావడం జరిగింది, ఈ మాట ప్రకారం నేనేమైతే మీకు చెప్పానో అన్నీ కూడా నేను నెరవేరుస్తాను. రహదారులు అవ్వచ్చు, మంచినీటి కొరత అవ్వచ్చు, మిగిలిన ఏ సమస్యలైనా ఇంకా ఏ సమస్యలు చెప్పండి అని చెప్పడం జరిగింది. నిన్న రెండు గంటలు మూడు గంటలకే కార్యక్రమం అయినప్పుడు కూడా ఆయన ఇదే గెస్ట్ హౌస్లో కూర్చుని కొంతమంది గిరిజన నాయకుల్ని పిలిపించుకుని, ఏంటి మీ సమస్యలేంటి, మీకేం కావాలి, ప్రభుత్వం నుంచి ఏం చేయాలి, ఇంకా ఏం చేయాలని మొత్తం కూడా ఒక నివేదిక తయారు చేసుకున్నారు. ఒక నిన్న ఒక రహదారులతోనే సమస్య తీరిపోద్దు, డోలీ కష్టాలతోనే సమస్య తీరిపోద్దు. ఆయా గ్రామాల్లో చాలా గ్రామాల్లో కూడా కనీసం వసతులు లేక, విద్యుత్తు లేక, తాగునీరు లేక, మందులు లేక గిరిజన అనేక మంది మృత్యువాత పడుతున్నారు. వైద్య సదుపాయాలు కూడా సరిగా ఉండవు. ఇలాగ అరకు ప్రాంతానికి రావాలన్నా సరే వాళ్ళు డోలీలో మోసుకుని ఆ రోగిని కానీ గర్భిణిని కానీ మోసుకుని రావాలి. ఆ మోసుకొచ్చే లోపల వాళ్ళు చనిపోతున్నారు, చనిపోవచ్చు కూడా. అలాగే కూడా గర్భిణీలు ఆ రోడ్డు మీద బహిరంగంగా ఆ రోడ్డు మీద ప్రసవించిన సంఘటనలు కూడా అనేకమైన మనం చూసాం. ఇవన్నిటిని చూసి పవన్ కళ్యాణ్ చలించిపోయారు. ఏ నాయకుడు గత నల నలభై సంవత్సరాల్లో ఏ నాయకుడు కూడా ఈ విధంగా స్పందించలేదు, ఈ విధంగా మాట ఇవ్వలేదు, ఈ విధంగా మాట నిలబెట్టుకోలేదు. నిన్న కూడా చెప్పడం అనేది ఆయన, నేను మాట ఇచ్చాను మీకు, ఆ మాట కోసం వచ్చానని చెప్పారు. ఈరోజు కూడా అక్కడ గ్రామానికి వస్తాను మాట ఇచ్చాను, ఆ మాట నిలబెట్టుకునే నేను బయటకు వెళ్తాను అని చెప్పడం జరుగుతుంది. ఇటువంటి నాయకుడు ఉండరని మనం నిన్న ఇవాళ కూడా చాలామంది ప్రైమ్ నైన్తో మాట్లాడటం జరిగింది. వాళ్ళందరూ కూడా చెప్పింది ఒకటే, ఇటువంటి నాయకుడిని మళ్ళీ చూడలేము మేము, ఇటువంటి నాయకుడు మరింత ఎదగాలి, మరింత ఉన్నత స్థాయికి రావాలి, ఇటువంటి నాయకుడు వస్తే మన దేశానికి కూడా మేలు జరుగుతుంది, రాష్ట్రానికే కాదని కూడా వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. ఎంతో ఆనందం కూడా వ్యక్తం చేయడం జరిగింది. ఇటువంటి నాయకుడిని ఈ గిరిజన ప్రాంత ప్రజలే కాకుండా ఏపీ రాష్ట్ర ప్రజలకు కోరుకోబట్టే ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈయన మిగిలిన రాజకీయ నాయకులు అయితే వాస్తవానికి ఇక్కడ గెలిపించలేదని ఈ ప్రజల్ని ఓటర్లని వదిలేసే అవకాశం ఉంది. కానీ ఆయన మీరు మాకు ఓట్లు లేకపోయినా మీ సమస్యలు నేను పట్టించుకున్నా, మీ సమస్యలు నేను తీరుస్తానని ఆ విధంగా వచ్చి ఇక్కడ ఉండి ఇన్ని ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా ఆయన వాళ్ళందరితో కూడా సమస్యలు తెలుసుకుని పరిష్కరించే విధంగా ముందుకెళ్తున్నారు. సతీష్,
ఖచ్చితంగా వాసు, ఎందుకంటే ప్రధాన సమస్య డోలీ మోత. అసలు అది ఎన్నాళ్ళ నుంచో అసలు తరతరాలుగా వస్తున్న సమస్యగా అది కంటిన్యూ అవుతూనే ఉంది. ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎంతమంది నాయకులు వచ్చినా అక్కడ ఎక్కడ మార్పు అనేది కనిపించేది కాదు. ఇప్పుడు మీడియాలో ఉన్న మనలాంటి వాళ్ళం పదే పదే ఆ వార్తలు ఎంత ప్రసారం చేస్తున్నప్పటికీ దానికి సరైన స్పందన కూడా ఎక్కడ మళ్ళీ కామన్గానే ఆ డోలీ మోతలు, ఆరోగ్యం బాగోక ఆ గర్భిణీలు చనిపోవటం, అసలు ప్రసవన రోడ్ల మీద ప్రసవించడం చాలా దారుణమైన సంఘటనలు. సో ఖచ్చితంగా ఈ రోడ్లతో వాళ్ళ సమస్య అయితే తీరుతుంది. అట్ the same time ఖచ్చితంగా ఒక అభివృద్ధి చెందాలంటే ఒక ప్రాంతం రవాణా అనేది చాలా కీలకం. దీంతో పాటే ప్రతిదీ కూడా అక్కడ రవాణా బాగుంటే డెఫినెట్గా అక్కడికి టూరిజం పెరుగుతుంది. టూరిజం పెరిగితే ఆటోమేటిక్గా అది టూరిజం ప్రాంతాలు కాబట్టి ఖచ్చితంగా ముందు ముందు చాలా పర్యాటక ప్రాంతాలుగా ఇంకా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. అంటే ఇంకా ఎటువంటి సమస్యలు ఎక్కువగా వేధిస్తున్నాయి అనుకోవచ్చు అక్కడ గిరిజన గ్రామాల్లో? ఇంకా పవన్ కళ్యాణ్ ఏ ఏ అంశాల మీద ప్రధానంగా దృష్టి సారించే అవకాశం ఉందనుకోవచ్చు?
నిన్న ఆయన ఇక్కడంతా ఉండి మొత్తం కూడా ప్రధానంగా చర్చించింది వాళ్ళు ప్రధానంగా మంచినీటి సమస్య. వేసవికాలం వచ్చిందంటే వాళ్ళు కిలోమీటర్ల మేర నెత్తి మీద కుండలు పెట్టుకుని బిందెలు పెట్టుకుని నీళ్లు తెచ్చుకోవాలి. అంతేకాకుండా ఆ తొంభై శాతం రహదారులు తొంభై శాతం మొత్తం కూడా ఎక్కడా కూడా ఎవరికి గిరిజన సరైన సదుపాయాలు లేవు. సదుపాయాలు లేనప్పుడు ఆయన ఈ సదుపాయాలు కల్పించడానికి మంచిగా తాగునీటి సమస్య అవ్వచ్చు, లేకపోతే ఆహారం పౌష్టికాహారం సమస్య అవ్వచ్చు, మందులు సరైన మందులు ఇవ్వకపోవడం అవ్వచ్చు, ఈ రహదారులు అవ్వచ్చు, డోలి కష్టాలు అవ్వచ్చు. చాలామంది కూడా కనీసం కొండపై నుంచి కొన్ని కిలోమీటర్లు నడిచి వచ్చి వాళ్ళు వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఏదేమైనప్పుడు కూడా పవన్ కళ్యాణ్ ఈ నిర్ణయం తీసుకోవడం పట్ల, అంటే తన తన నిబద్ధత నిలబెట్టుకుని గిరిజన కోసం నిలబడటం పట్ల ఇక్కడ మనం నిన్న నుంచి కూడా చాలామంది మాట్లాడారు. వాళ్ళందరూ కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు, ఆనంద బాష్పాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇటువంటి నాయకుడు మాకు మాకు ఇంతవరకు దొరకలేదు. ఒక అల్లూరి సీతారామరాజుతో పోతే పరిస్థితి అయితే కనిపిస్తుంది. Satish.
Right, thank you Vasu. దానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ సింగపూర్లో చోటు చేసుకున్న అగ్ని ప్రమాదంలో చిక్కుకున్నారు. మార్క్ శంకర్ చదువుకుంటున్న స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో చేతులు, కాళ్లకు గాయాలయ్యాయి. అదేవిధంగా ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్లిపోవడంతో ఇబ్బందులకు లోనయ్యాడు. మార్క్ శంకర్ను ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నారు. ప్రస్తుతం అల్లూరి జిల్లాలో పర్యటనలో ఉన్న పవన్ పర్యటన అనంతరం సింగపూర్ వెళ్లనున్నారు. విశాఖ నుంచి సింగపూర్కు వెళ్లేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. సింగపూర్లో జరిగిన అగ్ని ప్రమాదంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడికి గాయాలయ్యాయి. అయితే ప్రజలకిచ్చిన మాట కోసం పవన్ కురిడి గ్రామ పర్యటన రద్దు చేసుకోలేదు. గిరిజనులకు నిన్న మాట ఇచ్చానని, ఇచ్చిన మాట ప్రకారం గిరిజనులు కలిసే వెళతానని పవన్ చెప్పారు. నేడు ప్రారంభించాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు ఏర్పాటు చేసినందున వాటిని పూర్తి చేసే వెళతానన్నారు. ప్రజలే ముఖ్యం, ఆ తర్వాతే ఫ్యామిలీ అన్నట్టుగా పవన్ చెప్పినట్టుగా తెలుస్తోంది. ప్రజా సంక్షేమ కార్యక్రమాల అనంతరం సింగపూర్కు పవన్ కళ్యాణ్ వెళ్లనున్నారు. గిరిజనుల సమస్యలు పరిష్కరించాక కొడుకును చూసేందుకు డిప్యూటీ సీఎం వెళ్లనున్నారు. కురిడి గ్రామ పర్యటన అనంతరం విశాఖ నుంచి పవన్ సింగపూర్ వెళ్లనున్నారు.
సింగపూర్లో జరిగిన అగ్ని ప్రమాదంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడికి గాయాలయ్యాయి. అయితే ప్రజలకిచ్చిన మాట కోసం పవన్ కురిడి గ్రామ పర్యటన రద్దు చేసుకోలేదు. గిరిజనులకు నిన్న మాట ఇచ్చానని, ఇచ్చిన మాట ప్రకారం గిరిజనులను కలిసే వెళ్తానని పవన్ చెప్పారు. నేడు ప్రారంభించాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు ఏర్పాట్లు చేసినందున వాటిని పూర్తి చేసే వెళ్తానన్నారు. ప్రజలే ముఖ్యం, ఆ తర్వాతే ఫ్యామిలీ అన్నట్టుగా పవన్ చెప్పినట్టుగా తెలుస్తోంది. ప్రజా సంక్షేమ కార్యక్రమాల అనంతరం సింగపూర్కు పవన్ కళ్యాణ్ వెళ్లనున్నారు. గిరిజనుల సమస్యలు పరిష్కరించాక కొడుకును చూసేందుకు డిప్యూటీ సీఎం వెళ్లనున్నారు. కురిడి గ్రామ పర్యటన అనంతరం విశాఖ నుంచి పవన్ సింగపూర్ వెళ్లనున్నారు.